మేడం.
ప్రణాళిక సమర్పించారు.
పీటల మీద కూర్చునేటువంటి దంపతులకి సూచన, మీరందరూ చక్క బనీన్స్ తీసేసేసి ఉత్తరీయం పంచ కండువ కట్టుకొని సాంప్రదాయ దుస్తుల్లో కూర్చోవాలి. తరువాత మీకు ఇచ్చిన సామాగ్రిని ఒకసారి చూసుకోండి. పసుపు, కుంకుమ, అలాగే తాంబూలం ఒకటి, అక్షతలు, పూలు, ఆచమనానికి నీళ్లు, పూజకి నీళ్లు, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. దాంతో పసుపుతో ఒక ముద్ద వినాయకుడి విశ్వక్సేనుడి వాళ్ళని తయారు చేసుకోండి.
బోయ వెంకట్రావు గారు ఐదు వందల ఒక్క రూపాయి.
పసుపు ముద్ద ఒకటి తయారు చేసుకోండి, తయారు చేసుకోండి. ప్రతి ఒక్కరు నుదుటన తిలకం ధరించండి. మీరు చేసేటువంటిది కన్యాదానం. ఈ కన్యాదాన కార్యక్రమం అత్యంత ఉత్కృష్టమైనటువంటిది కాబట్టి చక్కగా సాంప్రదాయాన్ని అనుసరించి సత్ఫలితాలు పొందడం కోసం సలక్షణంగా అందరూ కూడా తిలకధారణ చేయండి. ముందుగా బనీన్లు తీసేయండి చక్కగా. అలాగే నుదుట.